ఏపీలో పలు పథకాల పేర్లు మారుస్తున్న కూటమి ప్రభుత్వం డిప్యూటీ సీఎం Pawan Kalyan సూచన మేరకు జగనన్న గోరుముద్దను డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా మార్చింది. దీంతో ఎవరి డొక్కా సీతమ్మ, Pawan Kalyan ఎందుకు ఆమెకు ఇంత ప్రాధాన్యత ఇస్తున్నారు, ఆ పేరు వెనుక ఉన్న హిస్టరీ ఏంటి అన్న చర్చ మొదలైంది. ఏపీలో ప్రస్తుతం ఇదే హాట్ టాపిక్ గా మారింది. డొక్కా సీతమ్మ అంటే ఆంధ్రుల అన్నపూర్ణ, అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పది అని అంటుంటారు. ఆకలికి మన తన కులమత భేదాలు లేవు, ధనిక పేదల తేడాలు లేవు. అందరినీ సమానంగా భావించేది ఆకలి బాధ ఒక్కటే. ఒక్కోసారి డబ్బుండి కూడా ఆకలి బాధ బారి నుంచి తప్పించుకోలేం. అటువంటి ఆకలి బాధితులకు తన ఆపన్న హస్తంతో అన్నపూర్ణగా ఆదుకున్న మహిళామూర్తి డొక్కా సీతమ్మ గారు. డొక్కా సీతమ్మ గారు తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రాపురం తాలూకా మండపేట గ్రామంలో పద్దెనిమిది వందల నలభై ఒకటి అక్టోబర్ రెండో వారంలో జన్మించారు. ఈమె తండ్రి అనుపింది భవానీ శంకరం, తల్లి నర్సమ్మ. సీతమ్మ తండ్రి శంకరంని గ్రామస్తులు బువ్వన్న పేరుతో పిలుస్తూ ఉండేవారు. దానికి కారణం ఆయన అడిగిన వాళ్ళందరికీ అన్నం పెట్టడమే. అటువంటి తండ్రికి కూతురుగా జన్మించిన సీతమ్మ గారు అన్నార్తుల ఆకలిని తీర్చిన మహా ఇల్లాలు. గోదావరి జిల్లాలో లంక గ్రామాలకు తరచూ వరద పోటు ఉంటుంది. ఆ సమయంలో వందలాది మంది నిరాశ్రయులవుతారు. అటువంటి వాళ్ళందరినీ ఆదుకుని వసతి, భోజన సదుపాయాలను కల్పించిన మహనీయురాలు డొక్కా సీతమ్మ. అన్నదానం చేసి మానవత్వానికి అర్థం చెప్పిన డొక్కా సీతమ్మ పేరు భారతదేశ వ్యాప్తంగా అప్పట్లో మారుమోగింది. నిరంతర అన్నదానంతో ఆఖరికి ఆవిడ పరిస్థితి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే అందరికీ పెట్టి పెట్టి చివరికి ఆ దంపతులకి తినటానికి ఏమీ లేకుండా పోయింది. ఒక సమయంలో ఆవిడ భర్త, ఎందుకు ఇంకా ఈ అన్నదానం, మనకు కూడా తినటానికి ఏమీ లేదు, వచ్చి ఎవరైనా తలుపు కొడితే సిగ్గేస్తోంది, పెట్టడం మానవు, ఇంత అన్నం పప్పైనా పెడతావు అన్నారు. దానికి సీతమ్మ, నేను నిస్వార్థంగా పెట్టేటప్పుడు తింటున్నది శ్రీ మహావిష్ణువని నమ్మి పెట్టాను. ఎవరిని నమ్మి నేను పెట్టానో వాడు పెట్టే చేతిని ఎందుకు నరికేస్తాడు, మనకి వాడే పెడతాడు అని చెప్పింది. తర్వాత ఓ సాయంత్రం వేళ పొలానికి వెళ్లి దుక్కి దున్నుతున్న సీతమ్మ భర్త గుణపానికి ఏదో తగిలింది. మట్టి తీసి చూస్తే ఒక బిందె. ఆ బిందె మూత తీస్తే దాని నిండా బంగారు నాణాలే. అలా ఆ బంగారు కాసుల రాసులతో మళ్లీ రోజు కొన్ని వందల మందికి అన్నదానం చేశారు. బ్రిటిష్ చక్రవర్తి సైతం డొక్కా సీతమ్మ ఫోటో కోసం తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్కి ఉత్తరం రాశాడంటే ఆమె స్థాయి ఏంటో తెలుసుకోవచ్చు.
అలాంటి Dokka Seethamma చరిత్రను తెలుసుకున్న Janasena అధినేత పవన్ చలించిపోయారు. ఆ మహనీయురాలి పేరిట ప్రభుత్వ పథకాన్ని అమలు చేయాలని భావించారు. ఎన్నికలకు ముందు పార్టీ శ్రేణులతో సైతం ఇదే విషయాన్ని చెప్పుకొచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే Dokka Seethamma పేరిట క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. ఇచ్చిన మాటకి కట్టుబడి ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకానికి ఆమె పేరు పెట్టారు. అర్ధరాత్రి సైతం అమ్మా సీతమ్మ తల్లి ఆకలేస్తుందమ్మా అని అంటే ఎంతో ఆప్యాయంగా వంట చేసి అన్నం పెట్టే ఔదార్యవతి Dokka Seethamma పేరును మధ్యాహ్న బడి భోజనానికి పెట్టాలని డిప్యూటీ సీఎం పవన్ కోరటం, దాన్ని సీఎం chandrababu తీర్చడం ఇన్నాళ్లకు సీతమ్మ తల్లికి దక్కిన గౌరవం.